అందరికీ నమస్తే. మేము మా పొలానికి అమృతధార, ఇంగువ, నేలవేము, పసుపు వీటి యొక్క కషాయాన్ని తయారు చేసి స్ప్రే చేయడం జరిగింది. వీటితో ఏమవుతుంది అంటే మనకు అమృతధార రసం పీల్చే పురుగులని సమర్థవంతంగా నివారిస్తుంది. ఇంగువ ఏదైనా ఫంగిసైడ్ ఫంగిసైడ్ లాగా పనిచేసి మొక్కల మీద ఉన్నటువంటి మొక్కలకు ఆ ఎరుపు ఆకులు అవన్నీ వచ్చేటి అవన్నీ కూడా తీసేస్తుంది. మంచిగా ఆకుపచ్చ రంగులోకి మారుతుంది. అదేవిధంగా నేలవేము వేప కషాయం కన్నా చేదుగా ఉంటుంది కాబట్టి నేలవేము మూవ తొలిచే పురుగు లాంటి వాటికి పనిచేస్తుంది. ఈ విధంగా అన్నీ కలుపుకొని స్ప్రే చేయడం జరిగింది. దీని ద్వారా ఏమవుతుందంటే మొక్కల్లో రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మేము మామూలుగా ఇరవై లీటర్ల స్ప్రే పంపుతోనే ఒక డెబ్బై ఫీట్లు పైప్ దానికి పెట్టుకొని బరువు మోయకుండా ఈ విధంగా స్ప్రే చేసుకున్నాము. మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఈ పైపుతో చాలా ఈజీగా మనకు స్ప్రే అయిపోతుంది. పది ఎకరాలు స్ప్రే చేసుకునే వాళ్ళు కూడా తొందరగా మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా కొన్ని రైతులు ఆలోచించి చేసుకున్నట్లయితే అంటే కూలీల ఖర్చు తగ్గుతుంది మరియు ఈ బరువులు మోసేది కూడా తగ్గి మనకు పని అనేది సులువుగా అవుతుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేసుకుందాం. మరియు మన ఇంటి అవసరాల కోసమైనా సరే రసాయనాలు వాడకుండా పొలాన్ని పండించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దానికోసం ఏవైనా సలహాలు వాటి కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో కొన్ని చేసే విధానాలు ఉన్నాయి, అవన్నీ చూసి చేసుకుందాము. ఇంకా ఏవైనా కావాలంటే కూడా మా డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంటుంది, అది కాల్ చేసినా సరే వాట్సాప్లో మెసేజ్ చేసినా సరే మాకు తెలిసిన వివరాలు మేము ఇవ్వగలం. జై హింద్.